Edentulous dentition అంటే అసలు పళ్ళే లేని వాళ్ళకి పళ్ళు కట్టుకోవాలి అనుకుంటే ఒకప్పుడు సెట్ కట్టుకునేవాళ్ళు. ఇప్పుడు కార్టికల్ ఇంప్లాంట్స్ అని, ఇంట్రాషియస్ ఇంప్లాంట్స్ అని, పలు రకాల ట్రీట్మెంట్స్, అడ్వాన్స్మెంట్, జైగోమాటిక్ ఇంప్లాంట్స్ అని, ఇంప్లాంట్ ఫిక్స్డ్ కావాలనుకునే వాళ్ళకి ఎన్ నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఈ ఇంప్లాంట్స్ వేసుకొని తీసి పెట్టుకునే సెట్ అనేది కాకుండా ఫిక్స్డ్ చేసుకోవచ్చు. సో తీసి పెట్టుకుని అంటే రిమూవబుల్ డెంచర్స్ అంటాం. ఈ రిమూవబుల్ డెంచర్స్ అనేవి ఎప్పటి నుంచో ఉన్నదే. వాటి వల్ల కొన్ని సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలను అధిగమించుకొని మనం పళ్ళు కట్టుకోవడం సహజం. అంటే పళ్ళు అనేది మనిషికి చాలా ఇంపార్టెంట్ పార్ట్. మనం నెగ్లెక్ట్ చేస్తాం కానీ పళ్ళు అనేది మన లైఫ్ స్టైల్లో చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం చాలా వరకు పళ్ళు నెగ్లెక్ట్ చేస్తుంటాం. ముప్పై రెండు పళ్ళు ఉన్నాయి కదా, ఒక పన్ను పోతే పోలేదు, రెండు పళ్ళు పోతే పోలేదు, పళ్ళు లేకపోతే పోలేదు అనుకుంటాం. కానీ పళ్ళు అనేవి చాలా ఇంపార్టెంట్ మన జీర్ణ వ్యవస్థకి. సగం ఆహారం మనం తినే ఆహారం మొదట నోట్లోనే అరుగుతుంది, సగం భాగం అక్కడే అరిగిపోయి మిగిలిన సగం భాగం మనకు పొట్టలోకి వెళ్ళిన తర్వాత అరుగుతుంది. సో ఆ పళ్ళు అనేవే లేకపోతే జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. జీర్ణ వ్యవస్థ దెబ్బతింటే ఓవరాల్ హెల్త్ కూడా పాడవుతూ ఉంటుంది. సో పళ్ళు అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి పళ్ళు లేని వాళ్ళు ఖచ్చితంగా వాటిని రీప్లేస్ చేసుకోవాలి. ఐదర్ బై ఇంప్లాంట్స్ కానివ్వండి, తీసి పెట్టుకునేది కానివ్వండి, లేదా ఫిక్స్డ్ కానివ్వండి, ఏదో ఒక పద్ధతి ద్వారా పళ్ళని రీకన్స్ట్రక్ట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.